ఎప్పుడో 9 సంవత్సరాల క్రితం నటుడు సత్యరాజ్ కావేరీ నదీ జలాల షేరింగ్ విషయంలో కొన్ని కమెంట్లు చేశాడు. మనోడు తమిళుడు కాబట్టి ఖచ్చితంగా కన్నడిగులకు వ్యతిరేకంగానే కమెంట్ చేశాడులే. అయితే ఆ కమెంట్లను ఇప్పుడు మనస్సులో పెట్టుకుని సత్యరాజ్ కట్టప్పగా నటించిన బాహుబలి 2 సినిమా రిలీజ్ను అడ్డుకుంటామంటూ వార్నింగ్ ఇచ్చారు కన్నడ సంఘాల వారు. ఈ మొత్తం వ్యవహారంపై స్పందించిన దర్శకుడు రాజమౌళి ఇది అన్యాయమంటున్నాడు. ఎప్పుడో 9 ఏళ్ల క్రితం వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు బాహుబలి సినిమాను అడ్డుకుంటానని చెప్పడం సమంజసం కాదు. అయినా కూడా ఆయన ఈ సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ మాత్రమే, ప్రొడ్యూసర్ కాదు, డైరెక్టర్ కాదు. అయినా సరే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఒకటి ఉంటుందిగా, ఎవరికి తోచింది వారు చెప్పుకుంటూ ఉంటారు. అందుకని సినిమాను ఆపేస్తానంటే ఎలా అంటున్నాడు జక్కన్న. అయితే కన్నడిగులు మాత్రం సుప్రీంకోర్టు కావేరీ జలాల విషయంలో కర్ణాటకకు అనుకూలంగా తీర్పునిస్తే తమిళనాట జనాలు ఎలా రెచ్చిపోయారో తెలిసిందే. అప్పుడు లేదు కానీ ఇప్పుడు మేం సినిమా ఆపితే ఏమొచ్చింది అంటున్నారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.